నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు ఇంకా మూడు వారాల డెడ్ లైన్ కనబడుతున్నది. అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే కోర్టు విచారణ చేసి మొన్న తీర్పిచ్చే ప్రయత్నం చేసింది. ఆ తీర్పుని కాస్త స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ చేతిలో పెట్టింది. దాదాపు నాలుగు వారాల టైం ఇచ్చింది హైకోర్టు. ఈ నాలుగు వారాలలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ స్పీకర్ కనుక నిర్ణయం తీసుకోలేకపోతే, లేకపోతే స్పీకర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే, అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయం కాబట్టి నిర్ణయం తీసుకోలేకపోయినా, నిర్ణయం తీసుకున్నా, వాళ్ళకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్నా, ఒకవేళ స్పందించకపోతే హైకోర్టు అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయాన్ని సుమోటోగా తీసుకొని హైకోర్టు ఒక డిసిషన్ ఫైనల్ చేసేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇదే నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు గతంలోనే ఢిల్లీ అధిష్టానం మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చినారు. సీరియస్ అయ్యారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మొదటిసారి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. సో గతంలో అసెంబ్లీ ఎన్నికలలో కూడా అరవై నాలుగు సీట్లు, తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో వాళ్ళు అనుకున్నటువంటి స్థాయిలో సీట్లు రాకపోవడం, ఎనిమిది సీట్లే రావడం, తర్వాత ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు తెరపైకి వస్తున్నాయి, తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు మళ్ళీ ముందు ముందు ఉన్నటువంటి నేపథ్యంలో అనర్హత వేటు కనుక పడితే ముగ్గురు ఎమ్మెల్యేలు మొత్తం, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక ఆయనే దానం నాగేందర్, ఆయన ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తర్వాత ఇంకో ఆయన వచ్చేసి కడియం, ఈ కడియం వచ్చేసి ఈయన స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తర్వాత ఇంకో ఆయన ఆయన తెల్లం వెంకట్రావు, ఈ తెల్లం వెంకట్రావు ఈయన భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. సో ఇప్పుడు ఈ మూడు నియోజకవర్గాలలో బీఆర్ఎస్ పార్టీ నుండి వీళ్ళు చేసింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినారు. అంటే వీళ్ళతో పాటు ఇంకా దాదాపు ఆరుగురు పోయిర్రు, మొత్తం తొమ్మిది మంది పార్టీ మారిర్రు. దాంట్లో ముగ్గురు కీలకమైనటువంటి వ్యక్తుల పైన బీఆర్ఎస్ పార్టీ నేతలు టార్గెట్ చేసి ఈ ముగ్గురు పైన అనర్హత వేటుకు సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినారు. ఎందుకంటే దానం నాగేందర్ మాట్లాడినటువంటి మాటలు మీరు విన్నరు. ఎవరిని బయటికి తిరగనీయ, మీ అంతు చూస్తా, మీ సంగతి చూస్తా, మీ అమ్మ ఏమనుకుంటుర్రా బాయ్ మీరు అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఇష్టం ఉన్నట్టు ఇష్టానుసారంగా నోటి దూలతో మాట్లాడే ప్రయత్నం చేసిండు. మళ్ళీ దానం నాగేందర్ ఎవరు? ఇదే బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన, బీఆర్ఎస్ పార్టీ టికెట్ పైన, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన, బీఆర్ఎస్ పార్టీ జెండాతో గెలిచినటువంటి వ్యక్తి. ఈయన ఏం చేసిండు? బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. అంటే కారు దిగి కాంగ్రెస్లోకి పోయిండు. ఇక మరి కారు పార్టీ గుర్తుపైన గెలిచిండు కదా, కారు పార్టీకి రాజీనామా చేసే ముందు కారు పార్టీలో గెలిచినటువంటి ఆ ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి కదా. అప్పుడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే మేము కొత్త అభ్యర్థులను పెట్టుకొని మేము మళ్ళా ఎన్నికలలో బరిలో నిల్చోటం, కాంగ్రెస్ పార్టీ దానం నాగేందర్కి టికెట్ ఇచ్చి ఆయనను బరిలో నిల్చోబెట్టండి, ఎవరు గెలుస్తారో చూద్దామని చెప్పి బీఆర్ఎస్ నేతలు ఒక డిమాండ్ని పెట్టే ప్రయత్నం చేశారు. అందుకే కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు, వీళ్ళని డిస్క్వాలిఫై చేయండి, వీళ్ళు పార్టీ మారిర్రు, పక్క పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోయినారు, వీళ్ళు అర్హులు కాదు అనర్హులు, వీళ్ళు వీళ్ళు డిస్క్వాలిఫై చేసి పడేయండి అని చెప్పి కోర్టుకి ఒక పిటిషన్ దాఖలు చేశారు. సో కోర్టు ఆ పిటిషన్ని విచారణ చేసి స్పీకర్ సార్ చేతిలో నాలుగు వారాల టైం పెట్టింది. నాలుగు వారాలలో డిసిషన్ తీసుకోవాలని చెప్పి మొన్న పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద్ వీళ్ళు ఇద్దరు కూడా పోయి స్పీకర్ సార్ ఛాంబర్లో అక్కడ ఉన్నటువంటి కీలకమైన ఒక అధికారితో మాట్లాడే ప్రయత్నం చేసినారు. డిసిషన్కి మీరు రెడీగా అండి, విచారణ స్టార్ట్ చేయండి అని కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తారు. విచారణ కూడా మొదలైంది. ఇంకా రేవంత్ రెడ్డికి కేవలం మూడు వారాల టైం మాత్రమే మిగిలింది. అంటే ఇంకా త్రీ వీక్స్ డెడ్ లైన్ మాత్రమే రేవంత్ రెడ్డి చేతిలో ఉంది. ఈ మూడు వారాలలో రేవంత్ రెడ్డి ఒకవేళ అనర్హత వేటు కనుక ఈ ముగ్గురు పైన డిసిషన్ తీసుకుంటే, అనర్హత వేటు పడితే డిస్క్వాలిఫై చేస్తారు. డిస్క్వాలిఫై చేస్తే వీళ్ళు ఎమ్మెల్యే పదవికి అర్హులు కాదన్నట్టు. వీళ్ళ ఎమ్మెల్యే పదవి వీళ్ళు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో వేరు కాబట్టి వీళ్ళు అర్హులు కాదు, వీళ్ళని డిస్క్వాలిఫై చేస్తున్నాం, కొత్త అభ్యర్థులను పెట్టుకొని మళ్ళీ ఎన్నికలలో పోటీ చేయండి అని చెప్పి కోర్టు చెప్తుంది. అప్పుడు మళ్ళీ మూడు నియోజకవర్గాలలో ఎన్నికలు వస్తే ఈ మూడు నియోజకవర్గాలలో కాంగ్రెస్ గెలుస్తుందా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. మళ్ళీ ఈ మూడు నియోజకవర్గాలలో బీఆర్ఎస్ గెలుస్తుందా లేదా అనేది అది ఇంకా పెద్ద క్వశ్చన్ మార్క్. కాబట్టి ఈ మూడు నియోజకవర్గాలలో ఎన్నికలు రాకుండా చేద్దామనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఆ ఆలోచనలో భాగంగా రేవంత్ రెడ్డి తీసుకోబోయేటటువంటి సంచలనమైనటువంటి డిసిషన్ ఏంటంటే, ఫస్ట్ పది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ పది మంది ఎమ్మెల్యేలు కూడా హైదరాబాద్ కి సంబంధించినటువంటి వ్యక్తులు. హైదరాబాద్ జిహెచ్ఎంసీ పైన కూడా ప్రధాన ఫోకస్ పెట్టినారు. ఈ జిహెచ్ఎంసీలో ఉపయోగపడాలంటే ఆల్రెడీ వీళ్లకు ఈ బీఆర్ఎస్ఎల్పి ఏదైతుందో బీఆర్ఎస్ఎల్పిని విలీనం చేసుకోవాలి సిఎల్పిలో. అంటే సుమారు పదిహేను నుండి పదహారు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు అవసరం. దీంట్లో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఆయనే మల్లారెడ్డి పాలమ్మిన పూలమ్మిన బ్యాచ్, సెకండ్ వచ్చేసి ఆయనే ఎవరు మర్రి రాజశేఖర్ రెడ్డి, ఈయన ఎమ్మెల్యేఆర్ఈటీకి సంబంధించినటువంటి కాలేజు అధినేత, ఈయన మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా కూడా కొనసాగుతున్నాడు, బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి. ఇక ఇంకో అంశం వచ్చేసి ఇంకో వ్యక్తి వచ్చేసి పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఈ పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎవరో కూడా మీకు తెలుసు. ఈయన అనురాగ్ యూనివర్సిటీ అని చెప్పి పల్లా రాజేశ్వర్ రెడ్డి అక్రమంగా నాలాల పక్కన, కుంటల పక్కన, చెరువుల చెరువుల పక్కన చెరువు శిఖం భూమిలో కట్టుకునే ప్రయత్నం చేసిండు.
ఆఖరికి అక్కడ ఉన్నటువంటి ఆ నల్ల చెరువులు మొత్తం కూడా కబ్జా పెట్టి అక్కడ ప్లే గ్రౌండ్ కట్టిండు అనురాగ్ యూనివర్సిటీ కోసం. ఇది పెద్ద ఎత్తున ఒక దందా వినబడ్డది. ఈ ముగ్గురికి కూడా బిజినెస్ ఉన్నది. ఇప్పుడు ఫస్ట్ ఈ ముగ్గురు పార్టీ మారే అవకాశం కనబడుతుంది. మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి, తర్వాత పల్లారాజేశ్వర రెడ్డి, ముగ్గురికి వ్యాపారాలు ఉన్నాయి. వీళ్ళు ముగ్గురు బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తులు, బీఆర్ఎస్ పార్టీకి ఫండింగ్ ఇచ్చేటటువంటి వ్యక్తులు, వ్యాపారాలతో పాటు విద్యకు సంబంధించినటువంటి కార్పొరేట్ హాస్పిటల్, కాలేజీలు, కార్పొరేట్కి సంబంధించిన బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి. అన్ని వ్యాపారాలలో ఈ ముగ్గురు ముందుంటారు. కాబట్టి వీళ్ళు ముగ్గురు కాంగ్రెస్ పార్టీలోకి ఫ్రీగా పోవడానికి రెడీగా ఉన్నారు. ఫ్రీ, ఒక్క రూపాయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఎమ్మెల్యేలు పార్టీలు మారాలంటే మినిమం ఒక ముప్పై నుండి నలభై యాభై కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు చేసినటువంటి ఖర్చు మందం డబ్బులు ఇవ్వాలి కదా. కాబట్టి వీళ్ళు ముగ్గురు డబ్బులు ఇవ్వకున్నా కూడా వీళ్ళే ఇంకా కాంగ్రెస్ పార్టీకి డబ్బులు ఇచ్చేటట్టున్నారు. ఫ్రీగా వీళ్ళు కాంగ్రెస్లో పోవడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళ వ్యాపారాలు కాపాడుకోవడానికి, వీళ్ళు సేఫ్ జోన్లో ఉండడానికి, వీళ్ళ కేసుల నుండి తప్పించుకోవడానికి, జైలు పోకుండా ఉండడానికి సేఫ్ జోన్లో కోసం కాంగ్రెస్లో పోవడానికి సిద్ధంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి కూడా ఈ ముగ్గురిని తీసుకోవడానికి ఫస్ట్ రెడీగా ఉన్నాడు. ఈ ముగ్గురిని తీసుకున్న తర్వాత ఇంకా రేవంత్ రెడ్డికి పదమూడు మంది కావాలి. ఇప్పుడు దాదాపు కేసీఆర్కి ఏమో ముప్పై తొమ్మిది గెలిచారు. ఈ ముప్పై తొమ్మిదికి వెళ్ళి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ వెళ్ళిపోయినారు. వీడికి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయినారు. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ లో పోయినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. ఒకసారి అలా పేర్లు కూడా మీకు చెప్తా, ఎవరెవల ఆనిముత్యాలు అనేది. తెల్లం వెంకట్రావు, ఆయన భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. కడియం శ్రీహరి, ఆయన స్టేషన్ ఘన్పూరు. మదన్ మోహన్ రెడ్డి, ఆయన తర్వాత పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఆయన బాన్సువాడ, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరువు, దానం నాగేందర్ ఖైరతాబాదు, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి, కాలె యాదయ్య చేవెళ్ళ, సంజయ్ కుమార్ జగిత్యాల. ఈ తొమ్మిది మంది ఈ తొమ్మిది మంది శుద్ధ పూసలు కాంగ్రెస్ పార్టీలోకి పోయిరు. సో ఇక్కడ తొమ్మిది మైనస్ అయితే ఇంక ముప్పై అవుతుందా? ఈ ముప్పైలోకి వెళ్ళి లాస్య నందిత ఆమెకు సంబంధించిన సీటు పోయింది. అంటే దాదాపు ఆమె చనిపోయినాక శ్రీ గణేష్ అని గెలిచిండు. దాదాపు పది మంది ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నారు. ఈ పది మంది కాంగ్రెస్ లో ఉంటే ఈ పది మంది పైన ఇప్పుడు దాదాపు తొమ్మిది మంది పైన అనర్హత వేటుకు సంబంధించిన ప్లానింగ్ లో బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉన్నారు. ఈ అనర్హత వేటు పడొద్దు అంటే రేవంత్ రెడ్డి ప్రతిపక్షం నుండి కేసీఆర్ తొలగించాలి, ప్రతిపక్షం నుండి కథం చేయాలి. అంటే దాదాపు పది మంది పోతే రేవ ఇంకా కేసీఆర్ కు ఇరవై ఎనిమిది మంది మిగిలిరు, ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఎమ్మెల్యేస్. ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలలో ఈయన ప్రతిపక్షం పోవాలంటే సుమారు రేవంత్ రెడ్డి పదహారు మందిని తీసుకోవాలి, పదహారు మందిని తీసుకోవాలి. పదహారు మందిలో ఆల్రెడీ ముగ్గురు పోనీకి రెడీ గుర్రు. గూడమ్మాయి సారీ ఈయన ఉన్నాడు కదా, మల్లారెడ్డి, మరి రాజశేఖర్ రెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి ఫ్రీగా ఉచితంగానే పోతారు వీళ్ళు, ఉచితంగా ఫ్రీగా పోనీకి రెడీ గుర్రు, పైసలు ఇవ్వకుండా. ఈ ముగ్గురు పోయినాక తర్వాత రేవంత్ రెడ్డి టార్గెట్ పదమూడు మంది, పదమూడు మందిని తీసుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఈ పదమూడు మందిలో పది మందిని హైదరాబాద్కి సంబంధించిన వ్యక్తులపైన టార్గెట్ పెట్టినారట.
సో మొత్తానికి బీఆర్ఎస్ ఎల్పీని బీఆర్ఎస్ ఎల్పీని కనుక సిఎల్పిలో విలీనం చేసుకుంటే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కాదు. ఇప్పుడు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ ఒకవేళ కొట్టేసినా, అనర్హత వేటు పడకపోయినా బీఆర్ఎస్ పార్టీ సైలెన్స్ ఉండే అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఇరవై ఎనిమిది మంది అంటే ప్రతిపక్షంలోనే ఉంటారు. ఇంకా కేసీఆర్ ఇంకా ప్రతిపక్ష పార్టీ హోదాలోనే ఉంటాడు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన లీడర్లుగానే ఉంటాడు. కాబట్టి అపోజిషన్ లీడర్ పదవిని రేవంత్ రెడ్డి ఢీకొందామనే ఆలోచనలో ఉన్నాడు, అనర్హత వేటు లేకుండా ఉందామనే ఆలోచనలో ఉన్నాడు, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీని అసలు ప్రతిపక్షం నేలమట్టం చేద్దామనే ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి ఒకవేళ ఎమ్మెల్యేలు కనుక కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కాకపోతే భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ కి ఇబ్బంది అయ్యే అవకాశం ఉండొచ్చు. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం విలీనం చేసుకోవడానికి ఇప్పటి నుండే సర్వం సిద్ధమవుతున్నాడు. ఈ మూడు వారాలలో ఎలాంటి అద్భుతాలన్నా జరగవచ్చు. ఈ మూడు వారాలలో ఇప్పుడు ఆదివారం మళ్ళీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతున్నాడు. ఢిల్లీ పోయి వచ్చిన వెంటనే ఒక్కొక్క ఒక్కొక్క బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కాంగ్రెస్ లోకి జాయిన్ కాబోతున్నారనే చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతుంది. మూడు వారాల డెడ్ లైన్ కనబడుతున్నది. ఈ మూడు వారాలలో ఒకవేళ అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిసిషన్ కనుక స్పీకర్ తీసుకున్నా, హైకోర్టు తీసుకున్నా ముగ్గురు ఎమ్మెల్యేల పోస్టులు అవుట్ కావచ్చు. ఈ ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అవుట్ అయితే మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ కాంగ్రెస్ నుండి ముగ్గురు పోటీ చేయాలి, మళ్ళీ గెలవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. సో చూద్దాం రేవంత్ రెడ్డి ఎలాంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు. ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత ఎలాంటి అంశాలు కాంగ్రెస్ ప్రభుత్వం కీలకంగా తెరపైకి తీసుకొస్తుందని.